అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో మరి ఎవరైతే ఉద్యోగులను బూత్ లెవెల్ ఆఫీసర్లుగా నియామకం చేసి, మరి బూత్ లెవెల్ ఆఫీసర్స్ అంటే మనందరికీ కూడా తెలుసు, ఎన్నికల జాబితా రూపకల్పనలో వారు చేసినటువంటి కృషి చాలా విలువైనది. అదేవిధంగా ఎన్నికల విధులు నిర్వహించినటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారికి చెల్లించాల్సినటువంటి మరి రెమ్యునరేషన్ ఇంకా కూడా చెల్లించకుండా ఉండడం వల్ల ఈరోజు పలమనేరు రెవెన్యూ డివిజనల్ అధికారి వారికి ఏపీఎన్జిఓ సంఘం తరపున, అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘం తరపున మరి వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి వెంటనే బిఎల్ఓలకు ఏదైతే చెల్లించాల్సినటువంటి రెమ్యునరేషన్ ఉందో అది కానీ, అదేవిధంగా ఎన్నికల విధులకు నియామకం చేసినందున ఎన్నికల విధులు నిర్వహించినటువంటి రెమ్యునరేషన్ కానీ వెంటనే చెల్లించాలని చెప్పి, అదేవిధంగా ఆశా వర్కర్లకు కానీ, ఏఎన్ఎంలకు కానీ, అంగన్వాడీ వర్కర్లకు కానీ, టీచర్లకు కానీ చెల్లించాల్సినటువంటి బకాయి ఉన్నటువంటి మరి ఎన్నికల విధులకు సంబంధించినటువంటి భత్యాలను మొత్తాన్ని కూడా వెంటనే చెల్లించాలని చెప్పి ఏపీఎన్జిఓ సంఘం తరపున, ఉద్యోగ సంఘాల తరపున కోరడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి మరి నిధుల విడుదల కోసం ట్రెజరీ కార్యాలయానికి పంపడం జరిగిందని, విడుదలైన తక్షణమే మరి చెల్లింపులు చేపట్టడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేశారు. మరి ఈ సందర్భంగా ఉద్యోగులందరికీ కూడా ఈ సమాచారాన్ని తెలియజేయడానికి మేము సంతోషిస్తున్నాం.